ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాలలో క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో మనము ఆరు వచనాలు పూర్తి చేసుకొని ఈరోజు ఏడో వచనానికి వచ్చాం. ఏడో వచనం చదువుతున్నాను, దయచేసి గమనించండి. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మను ఎవడు అడ్డగించెను? దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం ఒక పందెం వంటిది అని తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగు ఏడు, హెబ్రీ పన్నెండు ఒకటిలో మనం చూడగలం. దేవుని బిడ్డలారా, గల్తీలు మంచిగానే ప్రారంభించారు. అయితే అబద్ధ ఉపదేశకులు చెప్పిన బోధలకు వారికి ఆటంకం కలిగి దేవునిలో నుంచి పక్కకు తొలగిపోయిన పరిస్థితి ఏర్పడింది. దేవుని బిడ్డలారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, వారు వాళ్ళు చెప్పిన బోధ వల్ల మైండ్ లేక దృష్టి పక్కకు మళ్లించబడింది. గల్తీలు సత్యసువార్తను మొదట గైకొని ఇప్పుడు నమ్మడం మానేశారు. అంటే దాని అర్థం ఏంటంటే, చాలామంది నమ్ముతారు కానీ గైకొనరు. అట్లా వీళ్ళు నమ్మారు, గైకొనల. ఆ గైకొనకపోవడమే నమ్మకపోవడం. ఒక వ్యక్తి యేసుక్రీస్తు నమ్మాడు అంటే దాని అర్థం ఏది నమ్మాడో ఆ ప్రభుని ఆజ్ఞలను గైకొనాలి. ఇప్పుడు నమ్మానని చెప్పి అలా గైకొనలేదంటే ఖచ్చితంగా విశ్వాసం నుంచి పక్కకి తొలగిపోయినట్టు లెక్క. కాబట్టి నీ మైండ్ని, నీ మనసుని సైతానుడు ఏ విధము చేతైనా నిన్ను ప్రభు నుండి పక్కకి మళ్ళించడానికి ప్రయత్నం చేస్తే దయచేసి మీరు వాడి మాయ మాటలు నమ్మి ప్రభు నుండి పక్కకు వైదొలగొద్దని ఈరోజు ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నా. దేవుని బిడ్డలారా, ఈ లోకం మనకు శాశ్వతం కాదు, ఏది మన వెంట రాదు. దయచేసి ప్రభునందు విశ్వాసము ద్వారానే శాశ్వతమైన ఆనందం పరలోకములో పొందగలమని ఎరిగి ఆయన యందు విశ్వాసం ఉంచమని ఈరోజు ప్రభు పేరట మీకు సవనీయంగా మనవి చేస్తున్నా. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. May God bless you all.